హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే అంతా ఇంత కంగారు పడలేదండి. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపేర్ చేయడానికి అసలు ఎందుకో మెలకువ రాలేదు. అంటే రోజు 5:30కి అంతా మెలకువ వస్తుంది, అలారం 5:30కి మోగుతుంది. ఇవాళ ఏం చేశానంటే లేచాను, అలారం ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి జీవన్ లేచాడు. సరే వాడికి చెప్పాను, నాన్న నువ్వు వాష్రూమ్కి వెళ్ళొచ్చాక నన్ను కాస్త లేపవా, ఒక 5 మినిట్స్ పడుకుంటాను అన్నాను. వాడు ఆ మాట వినిపించుకోలేదుట. వాడు కూడా వచ్చి మళ్ళీ నా పక్కన వచ్చి పడుకుని పోయాడండి. అసలు సడన్గా 6:40కి మెలకు వచ్చింది. ఎంత ఉరుకులు పరుగులుగా వంట చేసి పిల్లలకి బాక్సులు ఇచ్చానో. అప్పుడప్పుడు ఇలా అవుతుంది కదా. ఇవాళ అయితే నాకు చాలా అంటే చాలా కంగారు అయిపోయింది. అసలు టైంకి పిల్లలకి లంచ్ ఇవ్వగలుగుతానో లేదో అని అనుకున్నాను, కానీ సింపుల్గా వంట అయితే చేసి ఇచ్చేసాను. అది కూడా హెల్తీగా ఉండేలాగా. ఏం చేశాను ఏంటి అనేది కంటిన్యూ వీడియో అయితే చూసేసేయండి. ముందుగా ఇక్కడైతే కంది పచ్చడికి వేయించేస్తున్నాను. కందిపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. అది కొంచెం స్టవ్ని సిమ్లోనే ఉంచేసి మాడిపోకుండా జాగ్రత్తగా వేపేశాను. తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కారంకి సరిపోయే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేయించేసి ఇదంతా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. పప్పు వండడానికి టైం లేదు కదా ఇవాళ. సో పిల్లలకి ఏంటంటే పప్పు ఉండే పదార్థం పెట్టాలి కాబట్టి ఏదో ఒకటి ఆరోగ్యంగా పప్పు తినాలి అని చెప్పే ఉద్దేశంతో త్వరగా అవుతుందని ఈ విధంగా కంది పచ్చడి అయితే చేస్తున్నాను. ఇప్పుడు పప్పు ఉడికించి మళ్ళీ అది కుక్కర్ వెయిట్ దిగి పోపు వేయాలంటే కాస్త టైం పడుతుంది కాబట్టి లేట్ అయినప్పుడు ఇలా ప్లాన్ చేసుకున్నానండి. తర్వాత ఇందులో ఇంగువ కూడా యాడ్ చేశాను. నేను ముద్ద ఇంగువ వేశాను, మీరు నార్మల్ పొడి ఇంగువ అయినా వేసుకోవచ్చు. తర్వాత వేడి మీదే పసుపు వేసేసి తగినంత ఉప్పు కూడా వేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసి గ్రైండ్ చేయడమే. ఇందులో ఇష్టమైతే కొంతమంది చింతపండు యాడ్ చేసుకుంటారు, కొంతమంది ఏంటంటే చింతపండు వేయకుండా పచ్చి పులుసు కాంబినేషన్లో తింటారు. ఇవాళైతే నేను పచ్చి పులుసు పెట్టలేదు, జస్ట్ చెప్పాను కదా రీజన్ అయితే పప్పు వండలేదు కాబట్టి ఇవాళ ఎలాగైనా పప్పు తినాలి అనే ఫీలింగ్. అంటే ఇవాళ అంటే డైలీ ప్రోటీన్ అనే ఫుడ్ తీసుకోవాలి కదా, సో అందుకని పప్పు ప్లేస్లో నేను ఈ విధంగా కంది పచ్చడి అయితే చేశాను. ఇంకా అందుకు చింతపండు కూడా వేసే గ్రైండ్ చేశానండి. ముందు పప్పు ఎండుమిరపకాయలు బాగా మెత్తగా గ్రైండ్ చేసి తర్వాత చింతపండు కూడా వేసి కొంచెం వాటర్ ఆ చింతపండు నానబెట్టిన నీళ్ళే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసాను. ఈలోపు అది అయ్యేసరికి ఓ పక్క నుంచి ఆల్రెడీ రైస్ పెట్టేశాను, క్యారెట్ కూర చేశాను పిల్లలకి బాక్స్లోకి. ఇంకా క్యారెట్ కూర అలాగే రైస్ చల్లార పెట్టేశాను. ఇవన్నీ కంది పచ్చడి ఏంటంటే తినేస్తారు, బ్రేక్ఫాస్ట్ కింద తినేస్తారు. తర్వాత స్నాక్స్ బాక్స్లో తినడానికి నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదా మీకు మినప పునుగులు, ఆ పిండి కొంచెం తీసి పెట్టానండి. నేను ఆల్రెడీ చేసేటప్పుడే నేను ప్లాన్ చేసుకుంటాను నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేయాలి అని.
సరే నిన్న ఈవినింగే అన్నీ వేసినా తినరు, ఎలాగో మిగిలిపోతాయని కొద్దిగా పిండి తీసి పక్కన పెట్టాను. సో ఆ బోండాలు మినప బోండాలు లాగా కూడా ఉదయాన్నే కొన్ని వేసి ఇచ్చేసాను. అవేంటంటే 10 o'clockకి బ్రేక్లో తింటారు. తర్వాత కొత్తిమీర పచ్చడి సేమ్ కొత్తిమీర అల్లం పచ్చడి చిన్న బాక్స్లో పెట్టి ఇచ్చేస్తే 10ంటికి చక్కగా పునుగులు తినేస్తారు, అదే మినప బొండాలు తినేస్తారు. లంచ్కేమో క్యారెట్ కూర అలాగే పెరుగన్నం బాక్స్లో అయితే ప్యాక్ చేసేసాను, చల్లారి పెట్టేసి. అసలు 7:30కి అంతా ఈ పనంతా కంప్లీట్ అయిపోవాలి. మీరు ఆలోచించండి, 6:40కి లేచిన దాన్ని ఎంత జెట్ స్పీడ్లో నేను ఇవన్నీ చేశాను అనేది. అసలు ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా చేసేసానండి. పునుగులు కూడా నిన్నటివి అనుకుంటారేమో, కాదు, ఉదయాన్నే వేడివేడిగా వేసిచ్చాను పిల్లలకి. పిండి పక్కన పెట్టి అదే ఫ్రిడ్జ్లో పెట్టాను తీసి, నిన్న రుబ్బినప్పుడే కాస్త పిండి. సో పిల్లలకైతే బాక్సులు ఇచ్చేసాను. కంది పచ్చడి మరి ఏం చేసావు భార్గవి అనే డౌట్ మీకు వస్తుందేమో. పిల్లలిద్దరికీ బ్రేక్ఫాస్ట్ కింద కంది పచ్చడి అన్నం చక్కగా నెయ్యేసి వేడివేడి అన్నంలో కలిపేస్తే ఇంకా అదే బ్రేక్ఫాస్ట్గా తినేస్తారండి. ఎందుకంటే పొద్దునే 8ంటికి వెళ్తారు కాలేజీకి, మళ్ళీ సాయంత్రం 6ంటికి వస్తారు. అప్పటి వరకు అంటే వాళ్ళు తినే ఆహారం వాళ్ళు చదివే చదువుకి సరిపోవాలి కదా. అందుకు నేను ఏం చేశానంటే కొంచెం పిల్లలకి, ఎదిగే పిల్లలు కూడా పైగాను ఫుడ్ అనేది ప్రాపర్గా సరిగ్గా పెడుతూ ఉండాలి కాబట్టి ఇవాళ లేట్ అయిపోయి పప్పు వండే టైం లేదు కాబట్టి పప్పు ప్లేస్లో కంది పచ్చడి చేసి పెట్టేశాను. బాక్స్కేమో కూర ఇచ్చానండి. ప్లానింగ్ అయితే బాగానే ఉంది కదా, మీకు కూడా ఎవరికైనా వర్కౌట్ అవ్వచ్చు. ఈ విధంగా పప్పు ప్లేస్లో కంది పచ్చడి అని షేర్ చేశాను. ముగ్గులు కూడా ఇవాళ చూడండి ఇలాగా సింపుల్గా వేసేసాను. హడావిడి అయ్యింది కదా, వీడియో తీసే టైం కూడా లేదు. సో అందుకే నార్మల్ ముగ్గులే వేసేసుకున్నాను. ఎప్పుడన్నా వీడియో తీయాలి అంటే మాత్రం ఆలోచించి కొంచెం మెలికల ముగ్గులో ఇంకో ముగ్గులో అలా వేస్తూ ఉంటాను. అదండి విషయం. ఉరుము మెరుపు అయితే వెలిసింది. పిల్లలిద్దరికీ బాయ్ చెప్పేసేసి వచ్చేసాను. ఇంకా లోపలికి వచ్చి కాస్త నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని రెడీ అయిపోయాను. కొంచెం ఇవాళ హడావిడిగా బయటికి కూడా వెళ్ళాలి. అయితే మీరు అందరూ అడుగుతున్నారు బయటికి వెళ్తున్నాను బయటికి వెళ్తున్నాను అంటారు. మీరేమీ అనుకోకపోతే మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏదైనా జాబ్ చేస్తారా ఏంటి అని అడుగుతున్నారు. అవునండి, నేను జాబ్ చేస్తాను. కాకపోతే ఏం జాబ్ చేస్తాను ఏంటి అనేది ఇప్పుడే అయితే చెప్పను, ఫ్యూచర్లో తప్పకుండా చెప్తానులేండి. అంటే మా వారు కూడా ఓకే అంటే చెప్తాను. ఇప్పటి వరకు నేను ఎప్పుడు మా వారితో కూడా నేను చెప్పలేదు. అంటే ఈ మాట అందరూ అడుగుతున్నారండి చెప్పమంటున్నారు అని చెప్పనంటే ఆయన ఊరికే తల ఇలా ఇలా ఊపారు. ఇంకా తర్వాత ఏమీ రియాక్ట్ అవ్వలేదు దాని గురించి. సో ఆయనకి ఇష్టమైతే నేను ఏదైనా ఓకే, అందుకు ఆయన చెప్పమన్నప్పుడు డెఫినెట్గా చెప్తాను. నేనైతే జాబ్ చేస్తానండి, కొంచెం వెయిట్ చేయండి, మీకే అర్థమవుతుంది ముందు ముందు వీడియోస్లలో. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇవాళ డ్వాక్రా గ్రూప్ మీటింగ్ అయితే ఉందండి, అదొక హడావిడి. ఇవేంటంటే మధ్య మధ్యలో ఇవన్నీ కూడా కొన్ని ఎక్స్ట్రా పనులు ఉంటాయి, ఇంకా అలా వెళ్ళాల్సి ఉంటుంది. సో అందుకు నేను చకచక రెడీ అయిపోయాను. ఒకేసారి రెడీ అయిపోయి నేను బ్రేక్ఫాస్ట్కి ఎలాగో డైలీ ఓట్సే తింటున్నాను కాబట్టి ఆల్మోస్ట్ డైలీ ఓట్సే తింటున్నాను. ఎప్పుడన్నా మధ్య మధ్యలో జిహ్వ చాపల్యం అంటారు చూసారు, నాలుక రుచి కోరుకుంటుంది కదా, అలా చప్పచప్పగా తిన్నప్పుడు ఏమనిపిస్తుందంటే మధ్య మధ్యలో ఎప్పుడన్నా టిఫిన్ తినాలనిపించిన రోజు పిల్లలకి ఏదన్నా ఇడ్లీ దోశ ఏమన్నా పొద్దున పూట వేసి చేసినప్పుడు నేను కూడా అవే తింటున్నాను. ఖచ్చితంగా ఓట్సే అని కూడా పెట్టుకోలేదు, అలా ప్లాన్ చేసుకొని అయితే తింటున్నాను. ఏదేమైనా ఖచ్చితంగా 8:30కి అంతా నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. సో ఇంకా నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్ చేసేసి అంతకు ముందే రామనామం రాసేసుకున్నాను. తులసమ్మకు కూడా పసుపు కుంకుమ పెట్టేసి దండం పెట్టుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా నేను బయలుదేరానండి. ఇంకా అక్కడికి వెళ్ళి గ్రూప్ మీటింగ్ కూడా చూసుకొని కాసేపు అక్కడ గడిపేసేసి కబుర్లు చెప్పేసేసుకొని ఇంకా తర్వాత రిటర్న్ ఇంటికైతే వచ్చేసేస్తున్నాను. నా పనులు కూడా నేను కంప్లీట్ చేసేసుకొని తర్వాత ఇంక ఇంటికి వచ్చాక చక్కగా తినేసేసి భోజనం చేసేసి కంది పచ్చడి అలాగే కూర పెరుగుతోటి చక్కగా భోజనం చేసేసాను. చేసి ఇంకా కూర్చొని సినిమా చూస్తూ కూర్చున్నాను. పైగా నిన్నైతే ఏకదాటిగా 2-3 షార్ట్ వీడియోలు అప్పటికప్పుడే ఎడిట్ చేసుకొని పోస్ట్ చేశాను నిన్న. కొంచెం బాగా మైండ్ రిలాక్స్గా ఉంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి బాగుంటుంది. నిన్నైతే చకచక అలా చేశాను. ఇంకా నెట్ కూడా నాకు సరిపోవట్లేదు, అంటే వైఫై లేదు కదా, జస్ట్ మొబైల్ డేటా తోటి ఏమవుతుందంటే ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ పోస్ట్ చేస్తుంటే మొబైల్ డేటా అనేది చాలా త్వరగా అయిపోతుంది. ఈ మధ్య కాలంలో కొంచెం ఇన్స్టాగ్రామ్లో కూడా కొంచెం యాక్టివ్గా ఉంటున్నాను కదా, పెడుతున్నాను కదా సేమ్ వీడియోసే. సో అందుకని మొబైల్ డేటా నాకు సరిపోవట్లేదు, అది ప్రాబ్లము. ఇవాళ అయితే ఏదో ఎట్టకేలకు ఉన్న డేటానైతే లాగిచ్చేసేసి అటు ఇటు వీడియోలు అయితే పోస్ట్ చేసేసానండి. ఇంకా అమ్మ రాజీనామా సినిమా వస్తుంటే అది చూస్తూ కూర్చున్నాను. బాబోయ్ ఇంక ఇలాగే చూస్తూ కూర్చుంటే టైం అయిపోతుంది అని మళ్ళీ వెంటనే లేచేసి వచ్చి మోటార్ వేసేసుకొని నీళ్లు పట్టుకుంటూ ఓ పక్కన ఇంకా ఆల్రెడీ పప్పు నానపోసాను. ఏం పప్పు పోసాను అంటే నా ప్లానింగ్తో పోసానండి. ఇది కరెక్ట్గా వస్తుందో రాదో తెలీదు, మీరు చెప్పండి కామెంట్లలో. ఆల్రెడీ కొంతమంది నాకైతే షేర్ చేశారు. నేను ఎలా పోసాను అంటే ఒక గ్లాస్ మినపప్పుకి సారీ 1.5 గ్లాస్ మినపప్పు పోసాను, ఒక గ్లాసు బియ్యము, అర గ్లాసు జొన్నలు వేసి నానబెట్టానండి దోశలకి. అలా జొన్నలు కొంచెం అంటే కొత్త కదా స్టార్టింగ్, మళ్ళీ అలా తినరో ఎందుకు వచ్చిందిలే అని హాఫ్ గ్లాసే జొన్నలు పోసి ఒక గ్లాస్ బియ్యం పోసాను. మినపప్పు మాత్రం 1.5 గ్లాస్ పోసాను. ఇంకా అది పొట్టు తీసేసి ఆ పప్పు అంతా కూడా శుభ్రంగా ఆల్రెడీ కడిగి నానబెట్టాను. మళ్ళీ ఇప్పుడు పొట్టు తీసాక శుభ్రంగా మళ్ళీ కడిగేసేసి ఇంక గ్రైండర్ అయితే వెయ్యాలి. ఈలోపు పప్పు పెడుతున్నాను కుక్కర్లో. మళ్ళీ పప్పు ఏంటి పొద్దునే తిన్నారు కదా అని అనుకుంటారేమో, పిల్లలు పొద్దున పచ్చడన్నం కొంచెమే తిని వెళ్ళారు. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ ఆకలి అంటూ వస్తారు కదా. ఇవాళ అయితే నాకు టిఫిన్స్ ఏమీ చేసే ఓపిక లేదు, ఇంట్రెస్ట్ లేదు. సో అందుకు నాకు కూడా పప్పు తినాలని అనిపిస్తుంది, పిల్లలకు కూడా ఇష్టమే. అందుకు రాగానే చక్కగా వేడిగా అన్నం వండేసేసి పెడితే త్వరగా అన్నం తినేస్తారు అని పప్పు అన్నం అయితే వండుతున్నాను. పొనగంటాకు పప్పు అండి. పొనగంటాకు దొరికినప్పుడు ఖచ్చితంగా తీసుకుంటాను. నేను దారిలో వచ్చేటప్పుడు కానీ లేదా మార్నింగ్ ఇంటి ముందుకు ఆకుకూరలు వచ్చినప్పుడు కానీ ఉంటే మాత్రం డెఫినెట్గా తీసుకొని అది కూర కానీ లేకపోతే ఇలా పప్పు కానీ చేస్తూ ఉంటాను. ఆకంతా కూడా ఒలిచేసి పెట్టుకున్నాను. ఇంకా అది శుభ్రంగా కడిగేసేసి కందిపప్పులో ఉల్లిపాయ ఒకటి, టమాటా ఒకటి, కారంకి పచ్చిమిరపకాయలు, ఈ కట్ చేసిన పొన్నగంటాకు వేసి కుక్కర్ అయితే మూత పెట్టేస్తున్నాను. కుక్కరు పొంగుతున్నాయండి ఈ మధ్య కాస్త, ఇది వరకు లేదు, ఎందుకో ఇప్పుడే అలా అవుతుంది. సో అందుకని అందులో ఒక స్పూన్ వేసేస్తే చిన్న ప్లేటో కప్పో స్పూనో పొంగకుండా ఉంటుంది అని చెప్పనని. ఇది కూడా మీరు చెప్పిన టిప్పే, నాకు సబ్స్క్రైబర్సే చెప్పారు. సో అలా స్పూన్ వేసేసి అయితే కుక్కర్ పెట్టేశాను. పప్పు అయిపోతుంది. ఇంక ఈలోపు పాలు కూడా కాచి పెట్టేద్దాము అని పాలు కూడా తీసాను. మార్నింగు ఎంత పాలు కావాలో అంతే కాచేస్తున్నానండి, అంటే కొంచెమే తీసి కాచుతున్నాను, మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మాకు ఈ పిల్లి గొడవ ఎక్కువైపోయింది, కాస్త ఏమరపాటుగా ఉండి పాలు కనుక అట్టే పెట్టేసి వెళ్ళానంటే మాత్రం ఖచ్చితంగా అది తాగేస్తుంది. దాని గొడవ భరించలేకే నేను, పైగా ఇప్పుడు అదొకటే రాకుండా దాని ఫ్యామిలీ మొత్తంని తీసుకొని వస్తుంది. వచ్చేసి ఆ ఫ్రిడ్జ్ కింద లేకపోతే షెల్ఫ్లు గ్యాపుల్లో దాక్కొని ఆ పిల్లలు కూడా అటొచ్చి ఇటొచ్చి పాలు తాగేస్తున్నాయి. అందుకని ఎంత కావాలో అంతే కాచుతున్నాను. ఇంకా మధ్యాహ్నం నుంచి ఏంటంటే ఇంకా ఎలాగో పిల్లలు వచ్చాక తాగుతారు, మేము కూడా టీ తాగుతాము. సో ఇంకా మళ్ళీ నైట్ పెరుగు వేస్తాను కాబట్టి పెరుగుకి పాలు తోడేస్తాను కాబట్టి కాచేస్తాను ఒకేసారి. ఇంకా అందుకు పాలు అయితే పెడుతున్నాను. ఇంకా పాల కుక్కర్లో వేసేస్తున్నాను. ఇంకో కుక్కర్ ఎక్కడ పెట్టేశానో గుర్తు రావట్లేదండి. ఒక కుక్కరే అయిపోయింది ప్రస్తుతానికి. ఇంకోటి కొనేద్దామా అంటేనేమో అది కొన్నాక ఇది దొరికిందనుకో 3 కుక్కర్లు అయిపోతాయి, ఏం చేసుకుంటాము అని చెప్పి ఆగుతున్నాను. పాల కుక్కర్ అయితే హాయిగా ఉంటుంది పాలు కాచుకోవడానికి, స్టవ్ మీద పొంగిపోకుండా అస్తమానం పొయ్యి తుడుచుకుంటూ ఉండకుండా మనకి కుక్కర్ అయితే చాలా వీలుగా ఉంటుంది. మనం ఎక్కడున్నా కూడా అది విజిలేసి మనల్ని పిలుస్తుంది కాబట్టి ఇంకొకటి తీసుకోనా ఏంటి అనే ఆలోచనలో ఉన్నాను. ఒక్కసారి పిల్లలకి చెప్పాను, అరే పైకి అటక మీద ఎక్కి చూడండి అర్రా పాల కుక్కర్ ఉందేమో ఇంకొకటి అని. రెండైతే ఉండాలి ఖచ్చితంగా ఇంట్లో, నాకు బాగా గుర్తు. మరి అత్తమ్మ ఎక్కడన్నా పెట్టారా ఏంటి, వాడట్లేదు ఒకటి చాలులే అని చెప్పి ఏమన్నా అటక మీద పెట్టారా అనేది నాకు ఐడియా అస్సలు ఎంత ఆలోచించినా కూడా రావట్లేదు. చూడాలి. మీరు ఎవరైనా పాల కుక్కర్ తీసుకోవాలి అని అనుకుంటే నేను ఇక్కడ ప్రోడక్ట్లలో లింక్ ఇస్తానండి. మనకి 500 400లోనే వచ్చేస్తుంది. లీటర్ పాలు అయితే పడతాయి ఖచ్చితంగా. చక్కగా అందులో పొంగిపోకుండా మనకి స్టవ్ మీద అంతా పడకుండా గిన్నెలో పెడితే పొంగిపోతూ ఉంటాయి కదా, ఆ బాధ లేకుండా చక్కగా బాయిల్ అవుతాయి. అలాగే డబుల్ బాయిలింగ్ అన్నమాట, అంటే ఆవిరితోటి మనం అందులో నీళ్లు పోస్తాం కాబట్టి ఆవిరికి చక్కగా పాలు అనేవి కాగుతాయి, బాగుంటుంది. ఇంకా ఇది నేను ఇప్పుడు ప్రమోషన్స్ అనో లేకపోతే యూట్యూబ్ ఛానల్ ఉందనో వాడట్లేదు. అబ్బో ఎప్పటి నుంచో మా ఇంట్లో పాల కుక్కరే అలవాటు. నా పెళ్ళయి వచ్చిన కొత్తల్లో నేను అత్తమ్మ దగ్గర చూశాను, ఇంట్లో మా అత్తగారి ఇంట్లోనే చూశాను.
అప్పుడు అనుకున్నాను ఇలా కూడా ఉంటుందా అని. అప్పటి నుంచే వాడుతున్నాము. అప్పుడు పాడైపోయింది పాల కుక్కరు, మళ్ళీ వేరే కొన్నాము. సో అలా అప్పటి నుంచి ఇంక ఇదే అలవాటు అయిపోయింది. నేనే ఎప్పుడన్నా గిన్నెల్లో పెడుతూ ఉంటాను పాలు, అవి కాస్త పొంగిపోయి స్టవ్ మీద పడిపోయి క్లీన్ చేసుకోవడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. ఇంకా తర్వాత పిల్లలకి నైట్ పప్పు చేశాను కదా, పిల్లలు అడిగారు, అమ్మ అప్పడాలు కూడా వేయించవా చాలా రోజులు అయ్యింది అంటే, సరే నాన్న అని కొంచెం ఎక్కువే వేయించి పెడతానండి. వేయించేసి డబ్బాలో వేసి పెట్టేస్తే ఒక 2 రోజులు తింటారు కదా, 2-3 రోజులు తినొచ్చు. పిల్లలు బాక్స్లో మార్నింగ్ లంచ్ బాక్స్ ఇచ్చినప్పుడు అయినా పంపించవచ్చు, లేదంటే ఇంటికి వచ్చాక తినడానికైనా ఉంటాయి. బాక్స్లో వేసి పెట్టేస్తే వాళ్ళు అన్నం తినేటప్పుడు కావాలంటే తింటారు అని చెప్పి కొంచెం ఎక్కువే వేయించి పెడతాను ఎప్పుడు కూడా. అంటే ఒకసారి ఆయిల్ పెట్టామంటే కొంచెం ఎక్కువగానే వేయించేసేసి డబ్బాలో పోసి పెట్టుకుంటే బాగుంటుందని కొంచెం ఎక్కువే వేయించేస్తున్నాను. ఇంకా ఇవి వడియాలు కూడా ఇంట్లో పెట్టినవే. మీరు ఆల్రెడీ మీతో షేర్ చేశా కదా, వదిన వాళ్ళు వచ్చినప్పుడు వదిన స్టైల్లో పెట్టాము అని. నేను కూడా కొన్ని సగ్గుబియ్యం వడియాలు పెట్టాను కదా, అవే వేయించాను. తర్వాత ఈలో పప్పు కూడా విజిల్ వచ్చేసింది. ఇంకా తీసేసి గరిటెతో బాగా మెత్తగా మెదిపేసేసి పోపు అయితే పెట్టేస్తున్నానండి. నేనేమనుకున్నానంటే అసలు ఉదయము చాలా హడావిడైపోయింది, చాలా స్ట్రైన్ అయిపోయాను. కానీ ఇంకా పొద్దున వండలేకపోయాను కదా, సాయంత్రం పిల్లలకి చక్కగా కొంచెం స్పైసీగా పప్పు చేసి పెట్టేసి చపాతీలు చేద్దాము, చపాతీ నంజుకొని అదే పప్పు నంజుకొని చపాతీలు తినేసేయచ్చు, మేము కూడా చపాతీ తినేసేయచ్చు అని అనుకున్నాను. కానీ ఇంకా పిల్లలు ఇద్దరు వచ్చిన తర్వాత అమ్మ అన్నమే తింటాము అన్నారు, చపాతీ వద్దు అంటే ఇంకా నేను అనుకున్నా సరే మా ఇద్దరికే కదా, నేను కూడా చపాతీ చేసేస్తే అయిపోతుంది అని చెప్పి అనుకున్నానండి. కానీ మా ఇద్దరికి కూడా చేయడానికి బద్ధకం వేసేసి నేను మొత్తం అన్నమే పెట్టేశాను. మా వారు ఏంటంటే నేను తినను అని చెప్పేశారు, కానీ నేనైతే తింటాను అని చెప్పానని ఇంకా నేను కూడా ఇవాళ పిల్లలతో పాటు చక్కగా ఆ పప్పన్నం అయితే తినేసేస్తాను. అయితే చేసి రెడీగా పెట్టేశానండి. పప్పును రైసు వడియాలు వేయించి పెట్టేశాను. పిల్లలు ఎప్పుడు ఆకలి అనిపిస్తే ఇంక అప్పుడు వాళ్ళ టైంకి వాళ్ళు తినేస్తారు. నేను ప్రశాంతంగా కూర్చొని నేను చదువుకునేవి చదువుకోవచ్చు అని ముందు చేసి అక్కడ పెట్టేసుకుంటే నాకు హాయిగా ఉంటుంది. నాకెందుకో ఫస్ట్ నుంచి ఇదే అలవాటు. మళ్ళీ పిల్లలు లేటుగా అంటే ఎందుకు అనవసరంగా అని చెప్పనని ముందు వంట చేసేస్తాను. అది మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా సరే, అది టిఫిన్ కానీ వంట కానీ ఏ సెక్షన్ అయినా సరే ముందు ఆ పని అయిపోవాలి, తర్వాతే మిగిలిన పనులు కూడాను. లేకపోతే నేనైతే అసలు చేయలేను తర్వాత లేట్ అయ్యే కొద్దీ. సో అందుకని చెప్పి చేసి అక్కడ పెట్టేసి తర్వాత నేను సాయంత్రం సంధ్యాదీపారాధన చేసేసుకొని లలిత సహస్రనామము గోవుపాట అవి అయితే చదివేసేసుకుంటున్నాను. పిల్లలేమో కాసేపు బాగా బయట ఆడుకున్నారు, ఫుల్ స్వెట్ స్వెట్గా ఉన్నారు. అరే ఆల్రెడీ స్నానం చేసి వస్తారు కాలేజ్ నుంచి రాగానే, మళ్ళీ ఆడి ఆడి పిచ్చి చెమటలు పోసేసాయండి. పైగా ఎంత వేడిగా ఉంటుందో అసలు, ఈ 2 రోజుల నుంచి అయితే మరీ ఎండ ఎక్కువగా ఉందా అనిపిస్తుంది. ఇంకా వచ్చి బొట్టు పెట్టించుకుంటారు కదా లలిత చదివితే, లలిత సహస్రనామం చదివేటప్పుడు నేను కుంకుమ చేత్తో పట్టుకొని చదువుకుంటాను. అయిపోయిన తర్వాత ఆ కుంకుమ ఇంట్లో అందరం బొట్టు పెట్టుకుంటాము. సో ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. రేపు ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను.